ఇంజనీరింగ్ కాలేజీలో NEC college World Space Week ISRO ఆధ్వర్యంలో మరి కార్యక్రమాన్ని చేపట్టి మరి పిల్లలకి దశ దిశ స్పేస్ రాకెట్స్ ఏ విధంగా తయారు చేస్తారు, లాంచింగ్ ఏ విధంగా చేస్తారు, సెటిలైట్స్ ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయడానికి మరి ఇస్రో సైంటిస్టులు గురుదార్ గారు, రవికుమార్ గారు, అదే శ్రీనివాస్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
పైకి లేపన్నా, పైకి లేపు.
నిజంగా మనం భారతదేశం ప్రపంచ పటంలో నిలబడటానికి కారణం ఇస్రో సైంటిస్టులు, అదేవిధంగా నరేంద్ర మోడీజీ, వీళ్ళందరూ కూడా భారతదేశాన్ని మరి గగనయానంలో కానీ చంద్రయానంలో ముందుండాలని చెప్పి కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మరి ఇస్రోని మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పుడైనా ఒక సెటిలైట్ కానీ రాకెట్ కానీ ఫెయిల్ అయినప్పుడు సైంటిస్టులు అందరూ కూడా కళ్ళమ్మ నీళ్లు పెడతా ఉంటారు. ఎందుకు వాళ్ళ కష్టం అనేది దాని లాంచింగ్లో ఉంటుంది. మరి ఇటువంటి కార్యక్రమం.